గజ్జెల దెయ్యం ధనికులకు భయం వన్. అనగనగా లక్కవరం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామానికి ఒకవైపు ధనికులు, మరోవైపు పేదవాళ్ళు వేరువేరుగా నివసిస్తుంటారు. అయితే తమ ఇంట్లో పనులు చేయడానికి మాత్రమే ధనవంతులు పేదవాళ్ళని అనుమతిస్తారు. ఇది చాలదన్నట్టు పేదవాళ్ల భూములను కూడా లాక్కోవాలని వారు చూస్తుంటారు. ఆ ధనవంతులందరికీ నాయకుడు రంగారావు. అదే ఊర్లో తిరుపతి అనే వ్యక్తి వ్యవసాయం చేస్తుంటాడు. అతడికి నిర్మల అనే పెళ్ళీడుకొచ్చిన కూతురు కూడా ఉంది. నాన్న, వంట అయిపోయింది, నేను పనికి వెళ్తున్నా.
నన్ను క్షమించు తల్లి, పెళ్లి కావలసిన వయసులో నిన్ను నేను ఆ రంగారావు ఇంట్లో పనికి పంపుతున్నా. ఇదంతా నేను చేసిన అప్పు వల్లే.
అయ్యో బాధపడకండి నాన్న, మీరు కూడా నాతో పాటు ఈ వయసులో కష్టపడుతున్నారు కదా. అయితే ఇదంతా ఆ దేవుడు చేసిన తప్పు, మనల్ని ఈ ఊర్లో పేదవాళ్ళుగా పుట్టించాడు అని నిర్మల బాధపడుతుంది. నిజానికి తిరుపతి అప్పుగా తన భూమి కాగితాలు రంగారావు దగ్గర పెట్టి వడ్డీకి బదులుగా తిరుపతి పొలం పనులు చేస్తుంటే నిర్మల ఇంటి పని చేస్తుంది. అయితే నిర్మల తండ్రితో మాట్లాడి ఇంటి నుండి ధనికులు ఉండే చోటుకు బయలుదేరుతుంది. అలా నిర్మల రంగారావు ఇంటికి చేరుకోగా అప్పుడు రంగారావు ఆమెను చూసి,
ఏ నిర్మల, మీ నాన్న పొలం వెళ్ళాడా లేదా?
హా వెళ్ళాడు అయ్యగారు, అలాగే సాయంకాలం పొలానికి మందు కొడతానని చెప్పాడు
పాపం మీ నాన్న ఎంత కష్టపడినా మీ అప్పు మాత్రం తీరేలా లేదు. మీరు జీవితాంతం ఇలా మాకు ఊడిగం చెయ్యాల్సిందే అనుకుంటా. సర్లే, అది కూడా ఒక రకంగా మీరు అదృష్టంగా భావించాలి.
అని రంగారావు వెటకారంగా మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయితే ఆ మాటలకు నిర్మల బాధపడి ఇంట్లోకి వెళ్లి పనులు చేసుకుంటుంది. అలా సాయంకాలం అయ్యేసరికి తిరిగి ఇంటికి బయలుదేరి వస్తుండగా మెల్లిగా ఆకాశాన్ని మబ్బులు కమ్మేస్తూ గాలి వీయడం మొదలవుతుంది. ఆ తర్వాత చీకటి పడగానే ఉరుములు మెరుపులతో వర్షం కురుస్తుంది. అయితే మెల్లిగా పెరుగుతున్న వర్షం కారణంగా ఊర్లో కరెంట్ పోతుంది. నిర్మల ఏదో ఒక విధంగా ఇంటికి చేరుకుంటుంది. అప్పుడు నిర్మల లాంతర్ లైటు వెలిగిస్తుంది. సరిగ్గా ఆ సమయంలో తనకి ఒక చప్పుడు వినిపిస్తుంది. ఆ చప్పుడు ఏంటని నిర్మల చూసినప్పుడు అది గాలి వల్ల ఇంటి కిటికీలు కొట్టుకునే శబ్దం అనుకుంటుంది.
అప్పుడు నిర్మల ఆ కిటికీ మూయాలని దగ్గరికి వెళ్తుండగా బయట నుండి ఏవో గజ్జెల శబ్దాలు వినిపిస్తాయి. ఈసారి నిర్మల కొంచెం భయపడుతూ కిటికీ దగ్గరికి వచ్చి కిటికీ నుండి బయటకు చూడగా ఒక దెయ్యం వర్షంలో అటూ ఇటూ తిరుగుతూ కనిపిస్తుంది. వెంటనే నిర్మల భయంతో తన గదిలోకి పరిగెడుతుంది. మరుసటి రోజు ఉదయం నిద్రలేచిన తిరుపతి,
ఇదేంటి నిర్మల నాకన్నా ముందే నిద్రలేచి రోజు నాకు టీ ఇచ్చేది కదా, అలాంటిది ఏమైంది రోజు
అని తిరుపతి తన కూతురు పడుకునే గదిలోకి వెళ్లి చూడగా ఆమె ఇంకా మంచం మీదే పడుకుని ఉంటుంది. అప్పుడు తిరుపతి దగ్గరికి వెళ్లి నిద్ర లేపినప్పుడు నిర్మల మెల్లిగా కళ్ళు తెరుస్తుంది. అయితే ఎదురుగా తన తండ్రిని చూసి నిర్మల ఏడవడం మొదలు పెడుతుంది. అసలు ఏమైందో అర్థం కాని తిరుపతి కంగారు పడుతూ,
ఏమైంది తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు?
దె దె దెయ్యం నిన్న రాత్రి మన ఇంటి బయట దెయ్యం తిరుగుతుంటే చూశాను నాన్న.
ఏంటమ్మా ఏమంటున్నావు నువ్వు?
అయితే తిరుపతి నిర్మల మాటలను పెద్దగా పట్టించుకోడు. అప్పుడు భయంతో ఉన్న నిర్మల నుదిటి మీద చేయి వేసి చూడగా ఆమె ఒళ్ళు కాలుతుంటుంది.
అమ్మో, ఇంత జ్వరంగా ఉంటే నాతో చెప్పలేదు ఏంటి తల్లి?
నాన్న, నేను నిజంగా దెయ్యాన్ని చూశాను, నా మాట నమ్మండి
సరే సరే, ముందు నువ్వు విశ్రాంతి తీసుకో, నేను వెళ్ళి మందులు తీసుకొస్తా, ఆ తర్వాత దీని గురించి మాట్లాడుకుందాం
అని తిరుపతి ఇంటి నుండి మందులు తీసుకురావడానికి బయలుదేరుతాడు. అలా తిరుపతి మెడికల్ షాప్ దగ్గర టాబ్లెట్స్ తీసుకుని వేగంగా నడుస్తూ ఇంటికి వస్తుంటాడు. అయితే తిరుపతి ఇంటికి చేరుకోగా ఇంట్లో వస్తువులన్నీ చెల్లాచెదురుగా పడి ఉంటాయి. అలానే నిర్మల మొహం మీద ఎవరో కొట్టినట్టు గాయాలుంటాయి. అదంతా చూసి ఆశ్చర్యపోయిన తిరుపతి తన బిడ్డ దగ్గరికి వెళ్ళి ఏమైందని అడుగుతాడు. నేను పనికి రాలేదని కోపంతో రంగారావు ఇంటికొచ్చి ఇదంతా చేశాడు నాన్న. నాకు ఒంట్లో బాలేదని చెప్పినా కూడా నా మీద చేయి చేసుకున్నాడు. ఆ మాట వినగానే తిరుపతి కోపంగా,
నిన్నే కొడతాడా? ఈ రోజు ఆడిని వదిలిపెట్టను, ఇప్పుడే ఆడి దగ్గరికి వెళ్ళి అడుగుతాను.
వద్దు నాన్న, అసలే వాడు మంచోడు కాదు. అయితే కూతురు చెబుతున్నా వినకుండా తిరుపతి కోపంగా రంగారావు ఇంటికి బయలుదేరుతాడు. అలా తిరుపతి రంగారావు ఇంటికి చేరుకుని గట్టిగట్టిగా అరుస్తూ రంగారావుని బయటికి రమ్మని పిలుస్తుంటాడు. ఆ అరుపులు విన్న రంగారావు బయటకొచ్చి,
ఏంట్రా తిరుపతి అరుస్తున్నావు, ఊర్లో బతకాలని లేదా? అసలు నా కూతుర్ని కొట్టడానికి ఎంత ధైర్యం నీకు? నీకు అంత పౌరుషం ఉంటే అప్పు తీర్చి మాట్లాడు
అని రంగారావు అప్పు విషయం గుర్తు చేస్తూ గర్వంగా మాట్లాడతాడు. అదంతా విన్న తర్వాత తిరుపతి,
త్వరలోనే నీకు బుద్ధొచ్చేలా చేస్తా, ఇది గుర్తుపెట్టుకో. అది చూద్దాం, ముందు ఇక్కడ నుండి పోరా.
అని తిరుపతి రంగారావుతో గొడవ పెట్టుకుని అక్కడి నుండి కోపంగా ఇంటికొచ్చేస్తాడు. అయితే అతడు వచ్చేలోపు నిర్మల సామానులన్నీ సర్ది పెడుతుంది.
తల్లి, నా మనసేం బాగాలేదు కాబట్టి నేను కాసేపు బయటికెళ్ళొస్తా. నువ్వు ఆ టాబ్లెట్స్ చేసుకొని నిద్రపో, సరేనా?
అలాగే నాన్న, మీరు త్వరగా వచ్చేయండి. అలా తిరుపతి బయటకు వెళ్ళిపోతాడు. ఆ తరువాత నిర్మల తండ్రి తెచ్చిన టాబ్లెట్స్ వేసుకుని నీరసంగా ఉండడంతో నిద్రపోతుంది. అలా సాయంకాల సమయంలో నిద్రపోతున్న నిర్మలకు మళ్ళీ ఆ గజ్జెల శబ్దాలు వినిపిస్తుంటాయి. ఆ శబ్దం విని నిర్మల ఉలిక్కిపడి లేచి భయం భయంగా ఇంటి తలుపు వైపు చూస్తుంది. అయితే ఇంట్లో తన తండ్రి కూడా లేకపోవడంతో తనలో భయం ఇంకా ఎక్కువవుతుంది. అలా కొద్దిసేపటి తరువాత గజ్జెల సౌండు ఆగిపోతుంది. ఇంతకీ ఆ గజ్జెల శబ్దం నాకే వినిపిస్తుందా, లేక నిజంగా ఆ దెయ్యం బయట తిరుగుతుందా అని ఆలోచిస్తూ భయం భయంగా రాత్రంతా గడుపుతుంది. అయితే మరుసటి రోజు తెల్లవారగానే తన తండ్రి గురించి ఆలోచిస్తూ అసలు రాత్రి నుండి ఇంటికి రాకుండా ఎక్కడకు వెళ్ళాడని కంగారు పడుతుంది. ఆ తరువాత తిరుపతిని వెతకడానికి ఊర్లోకి వెళ్తుంది. అలా నిర్మల తన తండ్రి కోసం వెతుకుతుండగా ఆ ఊరి రచ్చబండ దగ్గర జనం గుంపుగా ఉండడం గమనిస్తుంది. వెంటనే ఆ గుంపు దగ్గరికి వెళ్లి చూసినప్పుడు అక్కడ రంగారావు అలానే ఊరి పెద్దలు కూర్చుని ఉంటారు. అలానే అక్కడ ఒక చెట్టుకు తిరుపతిని కట్టేసి ఉంటారు. అలా తన తండ్రిని చూడగానే నిర్మల ఆశ్చర్యపోతుంది. వెంటనే నిర్మల ముందుకొచ్చి, అయ్యా, అసలు ఏం జరిగింది? ఎందుకని మా నాన్నను కట్టేశారు?
తల్లి, నేను ఈ రంగారావు ఇంట్లో దొంగతనం చేశానని అన్యాయంగా నన్ను ఇలా బంధించారు. నోరు ముయ్యరా, నువ్వే దొంగతనం చేసావని నాకు బాగా తెలుసు. అందుకే కదా నిన్న ఉదయం మా ఇంటికొచ్చి బెదిరించెళ్ళావు
అని రంగారావు అనడంతో దానికి తిరుపతి తనేమీ తప్పు చెయ్యలేదని అక్కడున్న ఊరి పెద్దలతో చెబుతాడు. అప్పుడు ఆ పెద్దల్లో ఒకరు మాట్లాడుతూ,
ఇదంతా కాదు గాని అసలు నిన్న రాత్రి మీ నాన్న ఎక్కడున్నాడు?
అయ్యా, మా నాన్న రాత్రి ఇంట్లో లేడు. కానీ ఈ దొంగతనం ఆయన చేసి ఉండడు. దయచేసి నన్ను నమ్మండి.
ఇప్పుడేమంటావురా తిరుపతి? నీ కూతురే చెబుతుంది నువ్వు ఇంట్లో లేవని. ఇంట్లో లేని మాట నిజమే అయ్యా, కానీ నిన్న నేను తాగడానికి పక్కూరికెళ్ళా, అక్కడే తాగిన మత్తులో పడిపోయా.
దానికి రంగారావు తిరుపతి మాటలన్నీ అబద్ధాలని, అదేవిధంగా నిన్న రాత్రి అతడు దొంగతనం చేయడం తాను చూసినట్టు ఊరి పెద్దలతో చెబుతాడు. అలానే ఎవరికీ అనుమానం రాకూడదని గజ్జెలు వేసుకుని చీర కట్టుకుని వచ్చాడని రంగారావు అంటాడు. అయితే గజ్జెలు అనే మాట వినగానే నిర్మల మధ్యలో కలుగజేసుకుని వారితో ఇలా అంటుంది. ఏంటి, గజ్జెలు వేసుకున్నాడా? అయ్యా, ఒకసారి నా మాట వినండి. ఇదంతా చేసింది రాత్రిపూట గజ్జెలతో తిరిగే దెయ్యం అనుకుంటా.
అబ్బో చూసారా, ఇంతలో మంచి కథలు చెప్పేసింది. మీరే నాకు న్యాయం చేసి నా డబ్బు నాకు తిరిగి ఇప్పించండి.
అయితే నిర్మల మాటలు అక్కడున్న వారు నమ్మరు. అప్పుడు కాసేపు ఆలోచించిన నిర్మల ఊరి పెద్దలతో ఇలా అంటుంది. అదేంటంటే ఈ రోజు రాత్రి మళ్ళీ ఆ దెయ్యం రావచ్చని, అలాగాని దెయ్యం వస్తే తాను చెప్పే మాటలు నమ్మమని, లేకుంటే మీరు ఏ శిక్ష వేసినా సమ్మతమే అని అంటుంది. అప్పుడు ఊరి పెద్దలు కూడా ఆలోచించి నిర్మల చెప్పిన దానికి సరే అంటారు.
రంగారావు గారు, ఈ రోజు రాత్రికి మీరు తిరుపతి ఇంట్లో ఉండండి. అప్పుడు నిజమేంటో మీరే స్వయంగా తెలుసుకుని రండి.
ఇక రంగారావు ఊరి పెద్దలు చెప్పినట్లు చేయడానికి ఒప్పుకుంటాడు. అయితే ఆ రోజు రాత్రి రంగారావు తిరుపతి ఇంట్లో ఉండగా నిర్మల ఈసారి దెయ్యం రావాలని కోరుకుంటుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. కానీ అక్కడ ఎటువంటి మార్పు ఉండదు. ఇదంతా వాళ్ళ నాటకమని రంగారావు అనుకుంటున్న సమయంలో గజ్జల శబ్దాలు వినిపిస్తాయి. అది వినగానే రంగారావు కొంచెం భయంగా తలుపు వైపు చూస్తుంటాడు. కొద్దిసేపటికి సౌండ్ పెరుగుతూ ఒక్కసారిగా ఇంటి తలుపు తెరుచుకుంటుంది. సరిగ్గా అప్పుడే గజ్జెలతో ఉన్న ఒక దెయ్యం లోనికి వచ్చి వారి ముందు నిలబడుతుంది. అలా దెయ్యాన్ని దగ్గరగా చూసిన రంగారావుకు నోటి వెంట మాట రాదు.
నీ డబ్బు తీసుకెళ్ళింది నేనేరా. ఇకపై వీళ్ళను ఇబ్బంది పెడితే నీ ప్రాణాలు తీసేస్తా, అర్థమైందా?
దెయ్యం అలా మాట్లాడడం విని రంగారావు భయంతో వణికిపోతాడు. ఆ తరువాత రంగారావు మాట్లాడుతూ
అర్థమైంది, దయచేసి నన్ను వదిలేయ్. కావాలంటే ఆ డబ్బు నువ్వే ఉంచుకో
అని రంగారావు భయంతో అక్కడి నుండి పారిపోతాడు. ఆ తర్వాత దయ్యం అక్కడి నుండి మాయమైపోగా అసలు ఈ దయ్యం ఎవరని నిర్మల అనుకుంటుంది. ఇక మరుసటి రోజు రచ్చబండ దగ్గర సమావేశమైన ఊరి పెద్దలు రంగారావును ఏం జరిగిందని అడుగుతారు. దానికి రంగారావు దయ్యం నిజంగా ఉందని చెప్పడంతో అక్కడున్న వారంతా కూడా ఆశ్చర్యపోతారు.
అయితే ఈ దొంగతనానికి తిరుపతికి సంబంధం లేదు కాబట్టి నువ్వు అతనికి క్షమాపణ చెప్పు. తప్పుడు నింద వేసినందుకు నన్ను క్షమించు తిరుపతి.
అలా తిరుపతి నిర్దోషి అని తెలియడంతో తన కూతురిని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. అయితే వారు ఇంటికి వెళ్లి చూసేసరికి అక్కడొక డబ్బుల మూట కనిపిస్తుంది. ఆ డబ్బు మూట చూసి ఇద్దరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇదంతా కూడా ఆ దెయ్యం చేసిన పని అని తిరుపతి సంతోషపడతాడు. అయితే ఆ రోజు నుండి రాత్రిపూట దెయ్యం ధనికుల ఇళ్లల్లోకి వెళ్లి డబ్బులు దోచుకోవడం మొదలు పెడుతుంది. అలా ఆ డబ్బును పేదల కుటుంబాల ఇంటి ముందు వదిలి మాయమైపోతూ ఉండేది. ఇలా కొన్ని రోజులు గడిచిన తరువాత ధనికులంతా కలిసి రంగారావు ఇంట్లో సమావేశం అవుతారు.
రంగారావు గారు, ప్రశాంతంగా నిద్రపోయి ఎన్ని రోజులైందో. రోజు రోజుకి ఆ దయ్యం ఆగడాలు ఎక్కువైపోతున్నాయి. ఇది ఇలాగే జరుగుతుంటే మన చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండదు.
అలా అందరూ దెయ్యం మీద తమకున్న భయాల గురించి రంగారావుతో చెప్తుంటారు. అదంతా విన్న రంగారావు వారితో,
ఈ సమస్య గురించి నేను ఆలోచించి నేను ఒక మాంత్రికుడిని కబురు పెట్టా. కాబట్టి మీరంతా ధైర్యంగా ఉండండి.
రంగారావు ఆ మాట చెప్పగానే అక్కడున్న వారంతా కాస్త ఊపిరి పీల్చుకుంటారు.
అయితే ఆ రోజు రాత్రికి రంగారావు పిలిపించిన మాంత్రికుడు ఊర్లోకి వస్తాడు. అతడు ఒక చెట్టు దగ్గర కూర్చుని మంత్రాలు చదవడం మొదలుపెట్టగా ధనికులు అక్కడ కొద్ది దూరంలో నిలబడి చూస్తుంటారు. అలా మాంత్రికుడు మంత్రాలు చదువుతున్న సమయంలో గట్టిగా గాలి వీస్తుంది. ఆ తరువాత ధనికులు భయపడేలా గజ్జెల శబ్దం పెరుగుతుంటుంది. అలా గజ్జెలతో ఉన్న దయ్యం మాంత్రికుడి ముందు ప్రత్యక్షమై నవ్వుతూ చూస్తుంది.
హహహహహహ. ఎందుకంత తొందర? ఈ రోజు ఎలాగో నీ ఇంటికే వద్దామనుకున్నా రంగారావు.
అసలు ఎవరు నువ్వు? ఎందుకని వీళ్ల సంపదనులా దోచుకుంటున్నావు?
వీళ్ళంతా దుర్మార్గులు. నన్ను నా కుటుంబాన్ని బ్రతికుండగానే తగులపెట్టి చంపేశారు.
దెయ్యం మాటలు విని అక్కడున్న వారంతా ఆశ్చర్యపోతారు. అప్పుడు రంగారావు భయం భయంగా దెయ్యం వైపు చూస్తూ,
లక్ష్మి, నువ్వేనా ఇది?
చూసావా ఎలా గుర్తుపట్టాడో? ఇక వీళ్ళను వదిలిపెట్టను.
జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు నీకేం కావాలో చెప్పు.
నా ఆత్మకు శాంతి కలగాలి. అది కూడా వీళ్ళ చావులతోనే కలుగుతుంది. హహహహహహ.
అప్పుడు మాంత్రికుడు ఆ దెయ్యాన్ని బంధించే ప్రయత్నం చేస్తూ మంత్రాలు చదువుతాడు. అయితే మాంత్రికుడు ఆశ్చర్యపోయేలా తన శక్తి ఆ దెయ్యం మీద ఏమాత్రం పనిచేయదు.
హహహహహహ.
దాంతో దెయ్యం నవ్వుతూ
హహహహహహ. నన్ను అడ్డుకోవడం మీ వల్ల కాదు. ఇది ప్రారంభం మాత్రమే. ముందుంది మీకు దెయ్యాల పండుగ. హహహహహహ.
అని దెయ్యం అక్కడి నుండి మాయమైపోతుంది. మరోవైపు ధనికులంతా ఆ దెయ్యం ఏం చేయబోతుందో అని భయపడుతుంటారు. మరి ఈ ధనికులు ఆ గజ్జెల దెయ్యం నుండి ఎలా తప్పించుకుంటారో చూద్దాం.
For more horror stories, please subscribe our channel.